తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను గీతాంజలి. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి స్వామి గోవిందదేవ్ గిరిజీ మహారాజు శిష్యులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ శిల్పాదీది. అమ్మ నమస్కారం.
నమస్కారం అండి.
ప్రేక్షకులు చాలా సందేహాలు అడుగుతూ ఉంటారమ్మ కామెంట్స్లో. అలాగా కొన్నిసార్లు కామెంట్స్లో కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రస్తావన వచ్చేటప్పుడు కొన్ని ధర్మ సందేహాలు అడుగుతారు. మన నిత్య జీవితంలో ఎన్నో రకాల తప్పులు చేస్తామండి, కొన్ని తెలిసి కొన్ని తెలియక, అవి ఎప్పుడూ ఉండనే ఉంటాయి, పొరపాటున చేసామండి అని చెప్పేస్తుంటాం. కానీ అలాంటి తప్పులకు గరుడ పురాణంలో ఎలాంటి శిక్షలు ఉంటాయి అసలు తెలియజేస్తారు?
అసలు garuda puranam అంటే చాలా పెద్దదండి. సమ్ థౌజండ్స్ ఆఫ్ శ్లోకాస్ ఉంటాయి దాంట్లో.
ఓ
చాలామంది ఒక తప్పుడు ఇన్ఫర్మేషన్ ఏంటిది అంటే, ఎవరైనా చనిపోతే అప్పుడు మాత్రమే garuda puranam చదవాలి అంటారు. ఎవరైనా చనిపోగానే ఆ పదకొండు రోజులు ఒక బ్రాహ్మణ్ణి పిలిచి garuda puranam చదివించే కొంతమంది దగ్గర ఆనవాయితీ ఉంటుంది, చేపిస్తుంటారు. ఇప్పుడు కొంతమంది కొత్తగా కూడా స్టార్ట్ చేశారు. లేదంటే భగవద్గీత కూడా, అంటే ఒక ఒక మనిషి చనిపోయినప్పుడు మాత్రమే భగవద్గీత చదవాలి అని ఉంటారు.
అసలు చాలా దారుణం చేస్తారు.
సరే, మనం అలా అనుకున్న అసలు అలా కాదు. నిత్య జీవితంలో కూడా మనం రోజు గరుడ పురాణము, భగవద్గీత, భాగవతం పురాణాలు వినాలి.
ఓ
కానీ చనిపోయినప్పుడు ఎందుకు ఇవి రెండే ఎందుకు చెప్తారు అంటే, ఆ ఆ సమయంలో చనిపోయిన చుట్టూ ఉంటారు, చనిపోయిన మనిషి చుట్టూ ఫ్యామిలీస్లో రిలేటివ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వినాలి. మనం అందరం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము తెలిసి తెలియక, కాయా వాచ మనస, ఒకరిని నిందించడం కానివ్వండి, అండ్ పెద్ద పెద్ద క్రైమ్స్ జరిగేవి కూడా మనము మన చుట్టూ ఉన్న వాళ్ళు చేస్తుంటారు కదా, ఫ్యామిలీలో కావచ్చు, పక్క వాళ్ళు కావచ్చు, వాళ్ళు అటెండ్ అవుతారు.
అవును, దాదాపుగా.
అది తెలిసిన తర్వాత వాళ్ళకు ఒక మాట తెలుస్తుంది, ఏంటంటే చనిపోయిన మనిషి గురించి మనము ఆ లెవెన్ డేస్ థింక్ చేస్తూ ఉంటాము. ఎంతో డబ్బున్నా కూడా చనిపోయాడు కదండి, ఎంతో అందంగా ఉంది కానీ చనిపోయింది, ఎంతో పెద్ద హోదాలో ఉన్నాడు కానీ చనిపోయాడు, పెద్ద ఫ్యామిలీ ఉంది కానీ చనిపోయాడు. అంటే మృత్యు అనేది అందరికి వస్తుంది. స్త్రీనా పురుషుడా, పెద్దవాడా చిన్నవాడా, ఏ జాత ఏ ప్రాంతమా అన్న భేదాలు లేకుండా మృత్యు అనేది అందరికీ వస్తుంది.
ఎవరికైనా.
సో ఏ అహంకారంతో అయితే మనిషి బతికాడో అది మనకు ఆ లెవెన్ డేస్ మనం ఆలోచిస్తూ ఉంటాం, అరే ఇంత ఉంది కూడా చనిపోయాడు కదా, ఫైనల్లీ ఏంటి నిజం, అసలు ఏంటిది అన్న ఒక బాధలో ఉంటాం కదా, కాపాడలేకపోయాము ఇది, అరే మనం అందరం ఉండి కూడా మన పెద్ద ఆయన మనం కాపాడలేకపోయాము, ఇంత హోదా ఉంది కూడా ఏది కూడా చూడు అసలు గవర్నమెంట్ కూడా కాపాడలేకపోయింది.
కదా, ఏవి కాపాడలేకపోయాయి.
కోవిడ్లో చూసాం కదండి, ఎంతో సంపత్తి ఉండి సిలిండర్ దొరకలే చనిపోయారు,
అవును, అసలు ఆక్సిజన్ లేక కోటీశ్వరులు చనిపోయిన సందర్భం చూసాం, ఉండాల్సి వచ్చింది.
ఫ్యామిలీ కూడా దూరంగా ఉన్నారు, ఫ్యామిలీకి ఫ్యామిలీ చనిపోవడం చూసాము.
అవును.
సో మృత్యు అన్నది ఏం చేస్తుంది అంటే ఆ సమయంలో మనము కొంచెం సెన్సిటివ్ అయిపోతాం అనమాట. ఆ సమయంలో కనుక మనం విన్నామనుకోండి, కరెక్ట్ దెబ్బ పడినట్టు అవుతుంది. అంటే ఐరన్ హీట్గా ఉన్నప్పుడు దెబ్బ పడ్డాలంటారు, దానికి ఒక షేప్ వస్తుంది. సో ఆ సమయంలో మనం మృత్యు గురించి ఆలోచిస్తాము, ప్రత్యక్షంగా చూసాం మనము, ఏది ఉన్నా కూడా చనిపోయాడు కదా. సో అప్పుడు మనకు భగవద్గీత కానివ్వండి, ఈ నాలెడ్జ్ ఏమిస్తుంది అంటే, ఒక మాటను గుర్తుంచుకో, నువ్వు ఎంత పెద్దవాడువైనా ఉండని, నీకు ఎంత హోదా అన్నా ఉండని, ఎంత సంపత్తి, ఎంత నాలెడ్జ్, ఎంత పెద్ద ఫ్యామిలీ ఏదన్నా ఉండని, తప్పు పని చేసావు అంటే మృత్యు శాశ్వతం. మృత్యు తర్వాత ఏమవుతుందని ఆలోచిస్తాం మనం. రాస్తాం, కైలాసవాస్యం రాస్తాము, ఈ ధామానికి వెళ్ళాము రాస్తాం, పేరుకు మాత్రమే. కానీ మనం చూసామా ఎక్కడికి వెళ్ళాడు తెలీదు.
అవును.
సో ఈ ఈ తప్పులు కనుక నువ్వు చేసావు అంటే నువ్వు నరకానికి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇక్కడైతే మనం డబ్బులు ఇచ్చి పోలీస్ నుంచి మనం రక్షింపగలుగుతాము, బట్ దేవుడు కెమెరా ఏదైతే ఉంటుందో సీసీటీవీ, అది ఆల్వేస్ యాక్టివ్ ఉంటుంది.
కదా.
మనకు శ్రీమద్ భాగవతంలో సిక్స్త్ క్యాంటోలో వస్తుంది అనమాట, అజామిల్ చరిత్ర చెప్పినప్పుడు ఖం వాయు ఖం మరుద్ గావహ అని వస్తుంది. సో ఆ శ్లోకంలో ఏం చెప్తారు అంటే సూర్యుడు పగలపూట, రాత్రి చంద్రుడు, గాలి, అష్టదిక్కులు, అన్ని దేవతలు మనం చుట్టూ చూసాము అంటే మనం ఏమనుకుంటాము, నేను రూమ్ తలుపు వేసుకొని ఉన్నాను అంటే నేను ఒక్కదాన్నే ఉన్నా.
ఎవరు చూడట్లేదు అనుకుంటా.
కానీ కాదు, అష్టదిక్కులు చూస్తున్నాయి, గాలి చూస్తుంది, ప్రకృతి మనల్ని చూస్తుంది. మన చుట్టూ ఎప్పుడు కూడా దేవతలు ఉంటారు, వాళ్ళు మనల్ని చూస్తూ ఉంటారు. చాలామంది ఈ డీమోన్స్ గురించి గోస్ట్ ఉంటాయి అంటే దాన్ని నమ్ముతారు, మీ చుట్టూ భూత ప్రేతాలు ఉంటాయండి అంటే నమ్ముతారు. కానీ భగవంతుడు ఉంటాయంటే నమ్మరు. అది నమ్మాలి. ఆ అష్టదిక్కులు, భగవంతుడి ప్రకృతి ఏదైతే ఉంటుందో అది ఎప్పుడు మనల్ని చూస్తూ ఉంటుంది. మనస్సాక్షి అని అంటాం చూడండి, చిత్రగుప్తులు అంటారు చాలా మంది. చిత్రగుప్తులు రాస్తూ ఉంటారు. ఇలా కూర్చొని నేను బయట మాత్రం నన్ను మాట్లాడుతున్నాను, మనసులో మాత్రం ఈ అమ్మాయికి చెడు జరగాలని ఆలోచించాను, అది మీకు తెలియదు. కానీ చిత్రగుప్తులు రాసుకుంటారు, దీని గురించి చెడు ఆలోచించింది అంటే మనస మనస తప్పు చేసింది, దీనికి చెడు జరగాలి అని ఆలోచన మనసులో వచ్చింది కదా.
అనుకున్నాం కదా.
ఆ మనసులో అది ఎవరు నోట్ చేసుకుంటారు? ఆ సీసీటీవీ కెమెరా మీరు ఎలా కొనగలుగుతారు? సో కాయ వాచ మనసు జరిగేది ప్రకృతి మనకు జరుగుతుంది. కుంభిపాకం కానివ్వండి, ఇలాంటి మహా రౌరవము, మహారౌరవము, ఇలాంటి ఒక ట్వంటీ ఎయిట్ మాత్రం మనకు భాగవతంలో చెప్పారు. ఇలాంటి సమ్ థౌజండ్స్ ఆఫ్ నరకాల గురించి మనకు గరుడ పురాణంలో వస్తుంది.
ఓ
అబద్ధం చెప్పడం వల్ల మీరు ఏ నరకానికి వెళ్తారు, మాంస భక్షణ చేస్తారు. ఇప్పుడు చాలా మంది కొత్తగా ఏంటంటే వీడియోస్ తీస్తున్నారండి, రాముడు తిన్నాడు, రాముడు తిన్నాడు. ఏంటిదంటే మా నా జిహ్వ హ్యాపీ అవ్వాలి కదా, అది తినాలి అంటే మనం రాముడిని మధ్యలోకి లాక్కుంటున్నాం. రాముడు తిన్నాడు అని జబర్దస్తిగా they want to prove.
చెప్తున్నా ఆయన క్షత్రియుడు కాబట్టి తిన్నాడు అన్నాడు.
వేరే అసలు ఆయన తినలేదు, ఎక్కడ తినలేదు.
తినలేదు రాముడు.
లేదు అంటే చూడండి, ఆయన గనక ఇష్టము అంటే భగవద్గీతలో అక్కడ ఎక్కడో చోట చెప్పేవారు కదా, నాకు మాంస భక్షణం ఇష్టం అనేది. మాంసం గురించి చెప్పేటప్పుడు అది సాత్వికం కాదు అని చెప్పారు మనకు, తామసిక ఫుడ్ అని చెప్పారు మనకు భగవద్గీతలో.
అవును.
రామాయణంలో కూడా ఎక్కడ లేదు. రామాయణంలో కూడా పరీక్షించేటప్పుడు భరతుడు ఎప్పుడైతే వస్తారో, భరతుడు పరీక్ష తీసుకోవడానికి ఒక దాంట్లో మాంసము, ఒక దాంట్లో స్వీట్స్, ఒక దాంట్లో కందమూల ఫలాలు తీసుకొచ్చి తను పరీక్ష పెడితే తను కందమూల ఫలాలు పట్టుకున్నాడు కాబట్టి తను సాత్విక మోడ్లోనే ఉన్నాడు అన్న పరీక్ష పెట్టారు తనకి.
దాని గురించి ఎవరు తెలుసుకుంటారు?
హ్మ్.
తెలుసుకోరు. సో తినాలి అంటే రాముడిని కూడా దాంట్లో లాగేయడం, కృష్ణుడిని కూడా లాగేయడం, వాళ్ళు తిన్నారండి వాళ్ళు తిన్నారండి అంటే వాళ్ళు చెప్పింది మీరు చేస్తారా, వాళ్ళు చేసింది మీరు చేస్తారా?
హ్మ్. అవును. హ్మ్.
అసలు తినలేదు ఎక్కడ కూడా.
హ్మ్.
సో సింపుల్ థింగ్ is, మనము ఏ జీవిని కూడా కాయా వాచ మనస మీరు గనక బాధ పెట్టారు అంటే మనం నరకానికి వెళ్ళాల్సిందే.
హ్మ్. హ్మ్.
దాంట్లో చిన్నపిల్లల రేప్స్ గురించి కూడా ఉందండి. మనకు భాగవతంలో కూడా సిక్స్త్ క్యాంటోలో వస్తుంది.
ఓహ్! ఆ!
చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేయడము, వేరే పరస్త్రీ మీద చెడు చూపు వేయడము, పరధనాన్ని తీసుకోవడము.
హ్మ్. హ్మ్.
ఈ ఈ మనం garuda puranam తెలుసుకున్న తర్వాత తప్పు చేయలేమండి.
అంతే.
ఎందుకంటే ఆ నమ్మకం కలుగు. ఇప్పుడు ఇక్కడ మీ ఫోన్ పెట్టారు, మీరు అలా వెళ్ళిపోయారు, నేను తీసుకోవచ్చు మెల్లగా.
ఆ! ఆ! హ్మ్.
కానీ కొంతమందికి అది ఆపుతుంది. ఎందుకు అంటే ఆత్మసాక్షి, ఆవిడకి తెలియదు కానీ నా పరమాత్మ నన్ను చూస్తున్నాడు, అష్టదిక్కులు నన్ను చూస్తున్నాయి.
హ్మ్. వద్దు అలా చేయొద్దు అని. హ్మ్.
ఆ నాలెడ్జ్ మనకి మనిషికి రావాలి కాబట్టి ఆ సమయంలో చెప్తారన్నమాట. కాయ వాచ మనస ఏ తప్పు కూడా చేయకండి, ఏ జీవికి కూడా ఏ రకంగా కూడా మోసం చేయ చేయకండి, తప్పుడు పని చేయకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మనకు గరుడ పురాణంలో ఉన్నాయి.
ఓకే.
అవి కనుక విన్నామనుకోండి మనము మనం తప్పు చేయలేము.
హ్మ్. హ్మ్.
నేను అబద్ధం చెప్పాను, నేను ఎవరు చూస్తున్నారు అని అనుకుంటాం, చెప్పాను తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
గరుడ పురాణంలో ఉంటుంది అష్టదిక్కులు ఎలాగా చూస్తాయి, సూర్యుడు ఎలాగా. మనం చనిపోయిన తర్వాత అక్కడికి వచ్చి అందరు సాక్షిస్తారంట.
హ్మ్.
ఆ నేను చేయలేదు చేయలేదు అంటే సీసీటీవీ ప్లే చేస్తారు, సూర్యుడు చెప్తాడు, అష్టదిక్కులు చెప్తాయి, ఆ ఫోటో మనం చూపిస్తారు, ఇదిగో నువ్వు ఇలా చేసింది, నువ్వు మనసులో ఇలా చేసావు చూడు, మనసులో ఇలా అనుకున్నావు, అది మీరు అప్పుడు యాక్సెప్ట్ చేయాల్సిందే కదా.
హ్మ్. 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 అంతే.
అందుకని అండి ఒక భక్తుడు ఎప్పుడైతే చనిపోతాడో మనం భక్తుడి మృత్యువుని కూడా ఇప్పుడు మనం సెలబ్రేట్ చేసుకుంటాం.
హ్మ్.
శ్రీల ప్రభుపాద వారు కానివ్వండి, లేదంటే ఎనీ ఒక భక్త తుకారాం కానివ్వండి, జ్ఞానేశ్వర్ మహారాజ్ కానివ్వండి, వాళ్ళు చనిపోయిన రోజు ఉంటుంది కదండి, it is a celebration event today.
హ్మ్. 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 హ్మ్.
Seven hundred years అయిన తర్వాత కూడా మనం జయంతిగా వాళ్ళది సెలబ్రేట్ చేసుకుంటాం. ఆది శంకరాచార్య ఎందుకు వాళ్ళు వెళ్ళిన రోజు మహోత్సవము, ఎందుకంటే వాళ్ళు పరమాత్మ దగ్గరికి వెళ్ళారు, సంతోషంగా వెళ్ళారు.
హ్మ్. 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 అవును.
ఎందుకు వెళ్ళారు?
హ్మ్.
తప్పు చేయలేదు కాబట్టి.
హ్మ్.
పరమాత్మ ముందు నించున్నా కూడా they can say నేను ఎంత కాయా వాచ మనసు తప్పు చేయలేదు. కానీ మామూలు మనిషికి భయం మృత్యు అంటే.
హ్మ్.
ఎందుకు భయం వేస్తుంది?
హ్మ్.
ఎందుకంటే భయం ఒకసారి ఆలోచించండి, ఎందుకు భయం వేస్తుంది?
హ్మ్. హ్మ్.
ఎక్కడో తప్పు చేశాం, బయటపడుతుంది, మనకు పనిష్మెంట్ దొరుకుతుంది.
చేసాము అది హ్మ్. అనిపిస్తూ ఉంటుంది.
ఎందుకంటే జన్మ జన్మాలుగా జరుగుతూనే ఉంది కదా. ఆ భయం అనేది మనకు ఆంతరికంగా ఉంటుంది.
నిజం. హ్మ్. హ్మ్.
ఎందుకు ఉంటుంది అంటే ఒకసారి ఆలోచించండి. చేశాము, we have gone through all those things, కానీ మళ్ళీ నీకు దయ చూపించి దేవుడు మనిషి జీవితం ఇస్తే మళ్ళీ నువ్వు రిపీట్ చేసావు కదా.
హ్మ్. అంతే.
అందుకోసము ఆ సమయంలో మనకి ఇచ్చారన్నమాట.
హ్మ్.
సింపుల్గా సారాంశం చెప్పాలి అంటే ఏ జీవికి కూడా మనము కాయా వాచ మనస తప్పు చేయకూడదండి.
హ్మ్.
చరిత్రవంతులుగా మారాలి, భక్తులుగా మారాలి మనము.
కానీ ఖచ్చితంగా శిక్షలైతే ఉంటాయి. వాటి అనుభవించాలి.
శిక్షలైతే ఉంటాయి, ఆ నరకాలైతే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కొంతమంది అడగొచ్చు, అమ్మ మేము నరకాన్ని నమ్మం అసలు, ఇది అంతా
హ్మ్.
స్వర్గ నరకం అసలు ఏమున్నాయి, ఏం లేవు అంటారు.
అసలు లాజికల్ కాదు, మేము నమ్మము అంటారు. సింపుల్ క్వశ్చన్ అండి. మా గురుగారు ఏమంటారంటే, లేదంటే భక్త చరిత్ర మనం విన్నా, మన చుట్టూనే నరకం స్వర్గం ఉంది అంటారు. ఆ పరలోకంలో స్వర్గం వదిలేసేయండి, ఉన్నాయి అక్కడ కూడా ఉన్నాయి, దక్షిణ దిశలో ఉంటాయి అంటారు అన్నమాట. ఒక జీవి చనిపోయిన తర్వాత దక్షిణ వైపు కాలు పెట్టి కట్టేస్తారు కదండి. సో దక్షిణ వైపు మీకు దిశ ఉంటుంది, అటువైపు వెళ్ళాలి అని మనకు శివపురాణంలో చాలా డీటెయిల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి అసలు శివపురాణంలో. మీరు కనుక ఎవరికన్నా ఫుడ్ మంచిది ఇచ్చారనుకోండి, ఆ ప్రయాణంలో మనకు ఆకలి వేస్తుందంట ఆ జీవికి. ఆకలి వేసినప్పుడు మనం మంచి ఫుడ్ పెట్టామనుకోండి, మంచి పొద్దున చక్కగా వండిన వేడి కూర అన్నం పెట్టామనుకోండి, మనకు అక్కడ ఆకలి వేస్తే అదే ఇస్తారు. కొంతమంది ఏం చేస్తారు అంటే పాచిపోయిన ఫుడ్ పని వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళకి అనిపించదు కదా.
ఇచ్చేస్తూ ఉంటారు.
ఇంట్లో కూడా వృద్ధులు ఉన్నారనుకోండి, ఇంట్లో ఎవరితోనా పడదు అంటే కోడలు అత్త ఏమైనా జరుగుతుంటే కదా ఎవరు చూడరు అనుకుంటాం. కానీ మీరు పరువులకి ఏదైతే పెట్టారో అప్పటికప్పుడు మీకు రిజల్ట్ కనిపించకపోవచ్చు, చనిపోయిన తర్వాత ఆ దిశలో మీకు అదే ఫుడ్ దొరుకుతుంది. అప్పుడు గుర్తొస్తుంది, అరే పాచిపోయిన అన్నం అత్తకు పెట్టానే నేను, ఇవి గుర్తొస్తాయి, పని వాళ్ళకి పెట్టాను నేను, పాడైనవి పెట్టాను. ఆ సమయంలో మనకు స్మృతి కలిగి ఆ ఆ స్మృతిలతోనే మనకు యమరాజు దగ్గర తీసుకెళ్తారు.
ఆ మార్గంలో
దక్షిణ దిశలో యమ స్థానం ఉంటుందన్నమాట అని మనకు చెప్తారు. సో ఇలాంటివి జరుగుతాయి. సరే ఇదైతే పోనివ్వండి, నమ్మము అంటారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఈ ఈ ఫ్యామిలీలోనే ఎందుకు పుట్టారు? అంతే కదండి. మనకు ఒక్కోసారి ఫ్యామిలీలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
నిజం.
ఎందుకు ఇక్కడే పుట్టావు నువ్వు? కొంతమందికి పేరెంట్స్తో ప్రాబ్లం, కొంతమందికి భర్తతో ప్రాబ్లం, ఎందుకు ఇక్కడే మ్యారేజ్ అయింది నీది, ఎందుకు ఈ ప్రాంతంలోనే పుట్టావు?
ఎక్కడో పుడతాము, ఇలాంటి మళ్ళీ ఇక్కడ ఇంటికి వెళతాము.
జరుగుతాయి. ఎందుకు నీకు చుట్టూ మనకు ఒక్కొక్కసారి నేబర్స్ చాలా ప్రాబ్లం ఉంటుంది కొంతమందికి, లైఫ్ లాంగ్ ఎప్పుడు ప్రాబ్లం. ఏంటి అంటే మనం మారలేము, ఏంటో వీళ్ళతో అసలు వేయగలేము, చాలా బాధపడుతున్నాం అంటారు. ఎందుకు అలా జరిగింది? అంతే కదా.
రీజన్
సరే అన్నీ బాగున్నాయండి, సంతోషంగా పెళ్లి చేసుకున్నారు, కొంతమంది పిల్లలే పుట్టారు. ఎంత ప్రయత్నించినా డబ్బు ఉంది, టెక్నాలజీ ఇంత పెరిగింది, ఐవీఎఫ్ కూడా పని చేయదు, పిల్లలు పుట్టారు, పెళ్ళిళ్ళు కావు.
పుట్టరు
ఒక్కొక్కసారి చెడు సంతానం అంతే కదండి.
ఉంటారు.
పిల్లలతో పిల్లల వల్ల బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది అత్తతో బాధపడుతున్నారు, కొంతమంది కోడలతో బాధపడుతున్న వాళ్ళు, కొంతమంది భర్తతో బాధపడుతున్న వాళ్ళు. ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? మానసిక తాపము, శారీరక తాపము. లేదు అంటే ఏమీ లేదండి, అంత బాగుంది, బాత్రూంలో పడ్డాడు, ఎయిట్ మంత్స్ అడ్మిట్ అయ్యాడు, ఎక్కడ లేని ఎందుకు ఈ బాధ కలిగింది?
ఎందుకు కలుగుతాయి?
నీకే ఎందుకు జరగాలి, పక్కవాడికి ఎందుకు జరగలేదు? సో మనం చేసిన కర్మలు ఏదైతే ఉంటాయో ఇక్కడే మనం అనుభవించాలి,
అదే ఈ జన్మలోనే
ఈ జన్మలోనే ఇక్కడే జరగాలి. దాన్నన్నా మీరు బిలీవ్ చేస్తారు కదా, అబ్బాయి ఏంటమ్మా ఈ నరకం, అసలు హాస్పిటల్ నుంచి ఎప్పుడు ఇంటికి వెళ్తామా అని మనమే వాడేస్తుంటాం పదం దాన్ని, అంతే కదండి.
అలాగే అనుకుంటాం. అవును.
లేదంటే మా పరివారం అబ్బా ఎంత సుఖం అండి, ఇదే నాకు స్వర్గము అంటాం. ఎందుకు అలా ఒకరికొక సంతోషం ఒకరికి లేదు? ఎందుకు అంటే మన కర్మ.
మనం చేసిన కర్మ మనం తప్పకుండా అనుభవించాలి.
అంటే ఇది గత జన్మలో చేసుకున్నదా లేకపోతే ఈ జన్మలో చేసుకున్నవంటారా?
గత జన్మలో చేసుకున్నామండి, గత జన్మలో చేసుకున్నవి ఉంటాయి అన్నమాట.
గత జన్మలో.
అవి అనుభవించాల్సిందే. అందుకోసం మీరు ఆస్ట్రాలజర్ దగ్గర కూడా వెళ్తే ఏదో ఒకటి చెప్తారు ఖచ్చితంగా, అందరికీ ఏదో ఒకటి ఉంటుంది, తప్పు ఒప్పు అని అందరం చేసి వచ్చాం మనము.
అవును.
అప్పుడు ఏం చెప్తారండి? గోవును సేవించండి, టెంపుల్స్కి వెళ్ళండి, మీ పేరెంట్స్ని మీరు సేవించండి, సేవ చేయండి, అంతే కదా.
చెప్తారు.
సో పరులకు హితం చేస్తేనే మీకు మంచి జరుగుతుంది. ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళండి, లేదంటే మీరు ధర్మ గ్రంథాలు వినండి. మీరు పరులకు చెడు చేశారు అంటే మీకు చెడు జరుగుతుంది. That is thing of karma అనమాట. Karma will come back to you. So మీరు ఎంత లేదు అనుకున్నా, ఎంత చదువుకున్నా, ఎంత నమ్మను అనుకున్నా, then why did this happen to you? ఎందుకు ఇక్కడే పుట్టావు? ఎందుకు నీతో ఇలానే జరిగింది? ఎందుకు ఒక ఫస్ట్ అటెంప్ట్లో ఐఏఎస్ వచ్చాడు అంతే కదా. నేను ఐఏఎస్ చాలా మందిని చూశానండి, అంటే మా ఫ్యామిలీ మా నాన్నగారు చెప్తూ ఉంటారు, కొన్ని చూసాం దగ్గర నుంచి. ఐఏఎస్ చదువుకున్నారు, చాలా పెద్ద హోదా, కానీ ఇంట్లో భార్యతో అసలు కుదరదు, అసలు ఇంటికి వెళ్తే మనశ్శాంతి ఉండదు. ఒక తెలిసిన అంకల్ ఉన్నారు, అసలు ఎంత డబ్బు అంటే ఆ డబ్బుకు అసలు మనిషి ఆశపడాలి, అంత డబ్బు ఉంది, కానీ భర్తతో కుదరదు, భార్యతో కుదరదు, పిల్లలతో కుదరదు. ఆ మనిషి ఎప్పుడు బయట తిరుగుతూనే ఉంటాడు.
అయ్యయ్యో,
క్యాకర్నా పండిట్జీ బా అంటే ఇంటికి వెళ్ళాము అంటే ఎప్పుడు బాధని అసలు అంటారు. మనం బయట చూడడానికి ఏముంది, పెద్ద కారు ఉంది, చాలా డబ్బు ఉంది, భార్య అందంగా ఉంది, పిల్లలు అందంగా ఉన్నారు, అంత బాగుంది, కానీ ఇంట్లో సుఖం లేదు.
వాళ్ళకేంటి అనుకుంటాం.
అది దగ్గరున్న వాళ్ళకి తెలుసు. ఎందుకు అలాగా? కర్మ. కాబట్టి స్వర్గము నరకము అనేది ఉంటుంది. మీరు నమ్మినా నమ్ముకున్నా మనం చేసే తప్పుడు కర్మలకు మనము అనుభవించాల్సిందే.
పాపాలు.
That is the C C T V of God, that is the system of God. దాన్నే ప్రకృతి అంటారు, దాన్నే ధర్మం అంటారు. అది పనిచేస్తుంది, తప్పించుకోలేరు.
వీటి నుంచి ఎవరు తప్పించుకోలేరు.
అందుకోసం garuda puranam వినాలి. విని తెలుసుకున్నది ఏంటిది అంటే నువ్వు ఖచ్చితంగా అనుభవించాల్సిందే, కాబట్టి జాగ్రత్త, మృత్యు అనేది వస్తుంది, జాగ్రత్త. మృత్యు ఎప్పుడైనా రావచ్చు, చిన్నపిల్లలకి రావచ్చు, యూత్కి రావచ్చు, గర్భంలోనే సంతానం చనిపోవడం కావచ్చు. సో ఆ మృత్యు అన్నది మనకు గుర్తు చేస్తుంది, జాగ్రత్త అనేసి.
ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అందుకే garuda puranam చదవాలి.
చదవాలి, అందరూ చదవాలి, ఎప్పుడు చదవాలి, రోజు చదవాలి.
వీటికి ప్రామాణికం ఏదన్నా ఉందమ్మా?
దానివల్ల
ఇవి ఈ పుస్తకమే చదవాలి ఇలా అని వీరికి సంబంధించి.
నేను నేనైతే అథెంటిక్గా అనేది మనకు గీతా ప్రెస్ నుంచి వస్తుందండి, లేదంటే చౌఖంబా మన కాశీలో ప్రింట్ అయ్యి ఉంటాయి శ్లోకాలు, దాని కింద మీనింగ్ కూడా ఉంటుంది, అవి చదవాలి.
తెలుగు అందుబాటులో ఉంటుందన్నా?
ఆ తెలుగులో ఉంటుంది, గీతా ప్రెస్లో ఉన్నాయి తెలుగు,
తెలుగు కూడా ఉంటుంది కాబట్టి చదువుకోవచ్చు. మనకి మేజర్గా అంటే లాంగ్వేజ్ ఇష్యూ లేకుండా బట్ చదివితే తెలుస్తాయి నిజంగా.
చదువుకోవాలి,
ఆ ఆ భయంతోనైనా ఆగుతాం, ఇంకొకరికి చెప్పటానికైనా ముందుకు వస్తాం.
తెలుస్తాయి. అంతే అంతే. మనము ఆ మూవీ చూడండి అపరిచిత, అది నిజమే అండి.
అపరిచితుడు.
ఆ మూవీలో just I think three or four చూపించారు, అవి వాస్తవం. మీరు కనుక నాలుకతో చెడు చేశారు అంటే నాలుక మీద మీకు వేడి నీళ్లు పోస్తారు అని చెప్పడము, మీరు తప్పుడు ఒక స్త్రీ పురుష సమాగమం, పరస్త్రీ పరపురుష సమాగమం చేస్తే మీ ఇంద్రియాల్లోకి వేడి రాడ్ని వేస్తారు అని ఇవన్నీ మనకు చాలా డీటెయిల్గా చెప్తారన్నమాట. చెడు కార్యం చేసాము అంటే ఎన్నో యోజనాల వరకు క్రిములు ఉంటాయంట. ఆ క్రిములు మిమ్మల్ని తింటూ ఉంటాయి ఎన్నో సంవత్సరాల వరకు, ఎందుకంటే మీరు మాంస భక్షణ చేశారు కదా, అదెంత తప్పిస్తుందండి.
సింపుల్ లాజిక్ అందరికీ తెలుసు. మనం ఒక ప్రాణిని చంపుతున్నప్పుడు అది తల్లడిల్లిపోతుంది, ఎలా ఎలా తినాలనిపిస్తుంది? Leave about Rama Krishna, leave about everyone అండి. నీ కళ్ళ ముందు ఒక జీవి అది బాధపడుతుంది చనిపోతున్నాను అనేసి, అది ఎంత బాధపడుతున్నా కూడా నువ్వు దాన్ని కోసుకొని, కొంతమంది అయితే యూట్యూబ్లో చూస్తారండి, ఆ prawn I think prawn and కండి ఫిషెస్ ఏమో అది హాఫ్ డెడ్గా ఉంటాయి అనమాట, అప్పుడు తింటేనే బాగుంటుంది అనేసి అవి తల్లడిల్లిపోతూ ఉంటే ప్యాన్లో వేసుకొని అవి ఇట్లా పై కిందికి అవుతూ ఉంటే దాన్ని వేయించుకొని మరీ తింటారు.
అవును.
దాంట్లో ఏం సుఖం ఉందండి? అంటే ఒకరిని బాధ పెట్టి నీ ఇంద్రియాన్ని సుఖపరుస్తావా నువ్వు? అప్పుడు ఆ జీవులు మళ్ళీ క్రిములుగా మారి ఆ ఎన్నో యోజనాల వరకు ఒక నరకం ఉంటుందంట. ఆ క్రిములు మిమ్మల్ని తినేస్తాయి, మీరు ఏడుస్తూ ఉంటారు, బ్లడ్ వస్తూ ఉంటుంది, కానీ మీరు అది దాన్ని వదలదు, మిమ్మల్ని వదలదు. అది జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? అప్పుడు గుర్తొస్తుంది, అరే నేను ఆ ఆ ఫిష్ని, ఆ ప్రాన్ని, ఆ కోడిని ఇలా ఇలాగే కదా చేశాను నేను.
అలా చేశాను.
ఆ తపన మీరు బాధపడితే కానీ మీకు అర్థం కాదు. కాబట్టి ఇక్కడ మీరు ఎస్కేప్ అయినా కూడా అక్కడ మీరు బాధపడాల్సింది. ఇది డీటెయిల్గా మనకు గరుడ పురాణంలో ఉంటుంది. ఎవరైనా వినాలి అంటే చెప్పండి, సెవెన్ డేస్ నేను చెప్పగలుగుతాను.
ఓ అద్భుతం.
అది విన్నారు అంటే మనం తప్పు చేయలేము, కానీ దాని మీద నమ్మకం ఉంచాలండి. నమ్మకం ఉంచాలి.
విని అలా వదిలేయకుండా నమ్మకంతో వదిలితే
నమ్మకంతో మన జీవితాన్ని మార్చుకోవాలి కదా. అందుకోసం మనం వింటాము. విన్న తర్వాత ఈ చెవు నుంచి విన్నాము, ఈ చెవు నుంచి వదిలేసాము అంటే what is the use?
కాకుండా
But విన్న తర్వాత మార్పు రావాలి, ఇవన్నీ జరుగుతాయి. అందుకోసం చెప్పాను కదా, పరలోకంలో మీరు నరకం నమ్మకున్నా కూడా why am I born here, why నాకే ఎందుకు ఇలా జరిగింది అన్న ఒక క్వశ్చన్ కూడా మీకు స్వర్గం నరకం గురించి అనుభూతి చెందడానికి చాలు కదండి.
చాలా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thanks అమ్మా, నమస్కారం.
Thank you అండి, thank you.